ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. ఎంతగానో ఈ ఛానల్ ఆదరిస్తున్న రైతులందరికీ నమస్కారం అండి. ఈ ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మా ఛానల్, సపోర్ట్ మీ అండ్ షేర్ మీ అండ్ లైక్ మీ. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను కొత్త కొత్త వీడియోలను తీసుకురావడం అయితే జరుగుతుందండి. కొత్త కొత్త గేదెలను అయితే తీసుకువచ్చి మీకు వీడియోలు అప్లోడ్ చేయడం కూడా జరుగుతుందండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అమ్మబడినండి. మా దగ్గర ఇప్పుడు రెడీగా మన డైరీ ఫామ్లోకి అయితే కొత్తగా ముప్పై గేదెలు అయితే రావడం అయితే జరిగిందండి. మన డైరీ ఫామ్లోకి అట్టర్ క్వాలిటీ సైజు రొమ్ము నడుము ఉంది చూడండి ఒకసారి. ఇది సెకండ్ లాక్టేషన్ అండి. గేదె వచ్చేసి రెండో ఈత రెండో ఈత పడ్డండి. ఫుల్ రింగ్, ఒరిజినల్ రింగ్ అండి. ఒకసారి దీని అట్టర్ క్వాలిటీ సైజు అది చూడండి. మన దగ్గర రోజు మీద పాలు విషయానికి వస్తే పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మబడిందండి. రోజు మీద పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మబడినండి. వీటి ధర విషయానికి వస్తే తొంభై వేల నుండి లక్ష ముప్పై వేల వరకు ఉంటుందండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. ఎవరైనా రైతులు వీడియో చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. ఒకసారి అట్టర్ క్వాలిటీ సైజు రొమ్మునాడు అన్నీ ఒకసారి చూడండి. ఒకసారి మన గేదెలు చూపిస్తాను, ఒక్కొక్క గేదెని ఒక్కొక్క గేదెని చూపిస్తాను చూడండి. అలాగే ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎంత దూరం ఎంత దూరమైనా సరే ట్రాన్స్పోర్ట్కి కేవలం మీరు డీజిల్ నిమిత్తానికి ఇచ్చుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. అలాగే ఆంధ్ర తెలంగాణ నుంచి రైతులు వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చి మాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. ఎనీ టైం ఎప్పుడైనా సరే రైతులు రావచ్చండి మా డైరీ ఫామ్లోకి. ఒకసారి వచ్చి డైరీ ఫామ్లో మా గేదెలను చూసుకుని సెలక్షన్ చేసుకుని ఈనేసిన గేదెలు ఉంటే పాలు మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. అలాగే చీవిడి గేదెలు కావాలనుకున్న వారికి వారం రోజుల్లో ఐదు రోజుల్లో డెలివరీ అవి ఉంటాయండి మా దగ్గర. వాటికి రొమ్ము విషయంలో కానీ బొడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రీప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి మా డైరీ ఫామ్ నుంచి. అలాగే మీకు ఈనేసిన గేదెలకైతే పదిహేను రోజులు టైం ఇస్తామండి. మన అన్న పాలు చెప్పిన దాని మీద తక్కువైతే గేదెను మార్చి గేదెను కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఒక ఒకసారి ఈ గేదెను చూడండి, ఒకసారి అట్టర్ క్వాలిటీ సైజులు అయ్యి హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. అలాగే రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మా ఫోన్ నెంబర్ టైటిల్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా ఉంటుందండి. ఒకసారి చెప్తున్నాను చూడండి, double seven three zero nine one five double zero eight అండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి రాజమండ్రి వరకు వచ్చి మాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. అలాగే ఐదు తీసుకున్న పది తీసుకున్న గేదెలకి మీరు కేవలం డీజిల్ నిమిత్తానికి ఇచ్చుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి.